హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో హెల్దీ స్మూతీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కంటిన్యూస్గా ఎర్లీ మార్నింగ్ ఈ స్మూదీ తీసుకుంటే క్రమంగా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఒక్కసారి ఒక 15 రోజులు ఈ స్మూదీని ట్రై చేసి చూడండి. ఆ తర్వాత వీక్లీ ట్వైస్ అయినా సరే ఈ స్మూదీని కంటిన్యూ చేయాలి. మరి ఈ హెల్దీ స్మూతీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేయండి. ఈ స్మూదీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి ఒక 5 బాదం పప్పు, అలాగే ఒక 5 జీడిపప్పు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకోవాలి. ఈ గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే ఒక టేబుల్ స్పూన్ పుచ్చగింజలు కూడా వేసుకోండి. వీటిల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని స్కిప్ చేయకుండా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పిస్తా పప్పుని, ఒక టీ స్పూన్ అవిసె గింజలను కూడా వేసుకోవాలి. అవిసె గింజలు కూడా జుట్టుకి బాగా హెల్ప్ చేస్తాయి కదా. అలాగే ఒక టీ స్పూన్ చియా సీడ్స్ కూడా వేసుకోండి. ఇవన్నీ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసుకొని 1కి 2 సార్లు కడిగేసుకోవాలి. వీటిని ఇలా ఒకసారి కడిగిన తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా ఖర్జూరాలను వేసుకోండి. కనీసం 4 నుండి 6 ఖర్జూరాలనైనా వేసుకోవాలి. కనీసం 4 ఖర్జూరాలైనా వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఈ సీడ్స్ అన్నీ మునిగేటట్టుగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. అలా మీకు టైం లేకపోతే హాట్ వాటర్ పోసుకొని కనీసం ఒక గంట అయినా నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న ఈ dry fruits next day morning కల్లా చక్కగా సోక్ అయిపోయి ఉంటాయి. చూడండి, క్వాంటిటీ కూడా కొంచెం ఇంక్రీజ్ అయినట్టుగా ఉంది కదా. ఇలా చక్కగా నానబెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని ఇందులోకి ఒక చిన్న క్యారెట్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే క్యారెట్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలంటే బనానా తీసుకోవచ్చు, లేదా డైట్ చేసే వాళ్ళైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఓట్స్ను కూడా డ్రై ఫ్రూట్స్తో పాటే నానబెట్టుకొని తీసుకోవచ్చు. ఇక్కడ ఫ్రూట్ అనేది మీ ఆప్షనల్ అండి. క్యారెట్ అయినా వేసుకోవచ్చు, యాపిల్, బనానా, పైనాపిల్, మీకు నచ్చిన ఫ్రూట్ తీసుకోవచ్చు. ఆ ఫ్రూట్లో ఉండే స్వీట్నెస్ని బట్టి ఖర్జూరాల్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ కంటికి, జుట్టుకి చాలా మంచిది కదా. ఇలా కట్ చేసుకున్న ఈ క్యారెట్ ముక్కల్ని ఒక బ్లెండర్లోకి వేసుకోండి. స్మూదీ ఎప్పుడైనా బ్లెండర్లో చేసుకుంటే బాగా స్మూత్గా వస్తుంది. మిక్సీ జార్లో వేసుకుంటే కొంచెం పలుకులుగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు బ్లెండర్లో వేసుకోవడానికే ట్రై చేయండి. ఇలా క్యారెట్ ముక్కలు వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఇందులోకి ఒక అరకప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. మిక్సీలో స్మూదీ చేసుకునేటట్లయితే ముందుగా ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ లాగా చేసుకొని ఆ తర్వాత వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకేసారి వాటర్ యాడ్ చేస్తే పలుకులు పలుకులుగా వస్తుంది, స్మూదీ మెత్తగా రాదు.
ఇప్పుడు బ్లెండర్లో వేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని, క్యారెట్ ముక్కల్ని ఇలాగా ఎంత వీలైతే అంత మెత్తగా బ్లెండ్ చేసుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకున్నారంటే స్మూదీ అయితే రెడీ అయిపోయినట్లే. మీకు నచ్చిన ఫ్రూట్స్తో కానీ ఓట్స్తో కానీ ఈ స్మూదీని ట్రై చేసి మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిందో లేదో నాకు కామెంట్ చేయండి. ఈ డ్రింక్ అయితే నేను ఒక 15 డేస్ ట్రై చేసి రిజల్ట్ వచ్చాక మాత్రమే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ స్మూదీ తీసుకోవడం వల్ల నీరసం తగ్గి రోజంతా ఖచ్చితంగా యాక్టివ్గా ఉంటారు. మరి తప్పకుండా మీరు ఈ స్మూదీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక ఇంకా మన HOME MANTRA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.